Vijayawada పరిసర ప్రాంతాలపై రూరల్ ఏరియాను బుడమేరు వాగు ముంచెత్తింది. ఉధృతి మరింత పెరగటంతో కరకట్టకు ఆనుకుని ఉన్న కాలనీలను భయం వెంటాడుతోంది. ఇప్పటికే ఇసుక బస్తాలతో కాలువ నీటిని అడ్డుకునే ప్రయత్నాన్ని స్థానికులు చేసినప్పటికీ కూడా నీటి ప్రవాహానికి ఇసుక బస్తాలు నిలవలేదు. కరకట్ట దగ్గర పరిస్థితికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ఏపీ కోఆర్డినేటర్ రాజేష్ అందిస్తారు.
వరదల ప్రభావంతో ఇప్పటి వరకు చూసుకుంటే విజయవాడ పరిసర ప్రాంతాలను రూరల్ ఏరియాలో మొత్తం నీట మునిగాయి. అయితే ప్రస్తుతం చూసుకుంటే విజయవాడ పట్టణం పైకి కూడా వరద నీరు ముందుకొచ్చే పరిస్థితి ఉంది. అయితే వరద నీరు ప్రభావం ప్రస్తుతం మనం అవుట్ ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నాం, భవానీపురం అవుట్ ఏజెన్సీ ప్రాంతంలో. ఈ అవుట్ ఏజెన్సీ ప్రాంతంలో కరకట్ట కింద భాగంలో చూసుకుంటే నీరు గ్రామాల వైపు ఏదైతే ఈ అవుట్ ఏజెన్సీ ప్రాంతం వైపు ముందుకు దూసుకొస్తుంటే స్థానికంగా ఉన్న ప్రజలు వీళ్ళందరూ అప్రమత్తమై ఇప్పటికే ఇసుక బస్తాలతో నీరుని లోపలికి రాకుండా కట్టడి చేసే పనిలో ఉన్నారు. అయితే ఎంత కట్టడి చేసినప్పటికీ నీటి తీవ్రత ముందుకైతే మాత్రం వస్తానే ఉంది. అయితే ప్రజలు కూడా ఎక్కడా కూడా ఈ ఏ ఒక్క ఇబ్బంది లేకుండా ముందస్తుగా గ్రామస్తులే ఇక్కడ ఉన్న ప్రాంతంలో ఏదైతే అవుట్ ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నారో ఈ అవుట్ ఏజెన్సీ ప్రాంత వాసులే ముందస్తుగా ఇక్కడ ఇసుక బస్తాలను ఏర్పాటు చేసుకొని భద్రత ఏర్పాటు చేసుకున్నారు. ఇప్పటికైనా కానీ అధికారులు ఒక పక్క అప్రమత్తమైన చర్యలు చేస్తున్నప్పటికి కూడా మా పూర్తి స్థాయిలో కృష్ణా జిల్లాలో చూసుకుంటే రూరల్ ఏరియాలో పూర్తి స్థాయిలో దాదాపు 9 అడుగులు 10 అడుగుల మేరకు ఈ భవనాలు నిండిపోయి ఉన్న పరిస్థితి ఉంది. అయితే పట్టణంలో విజయవాడ నగరం వైపు కూడా కృష్ణానది పొంగి పొరలించే పరిస్థితి ఉంది. పైన వరద ప్రభావంతో వరద నీరు పైగా తీవ్రంగా రావడంతో ఈ పరిస్థితి కనపడుతుంది. గడిచిన 200 సంవత్సరాల్లో ఇటువంటి పరిస్థితులు ఈ ప్రాంతంలో ఎప్పుడు లేదు. అయితే ఇదే తొలిసారి అని కూడా ఇక్కడ స్థానికంగా అధికారులు ఉన్న రికార్డుల ప్రకారం స్పష్టం చేస్తారు. అయితే ఇక్కడ కొంతమంది స్థానికులు కూడా మన దగ్గర ఉన్నారు. ఈ భవానీపురం అవుట్ ఏజెన్సీ కరకట్టలో ఉన్న స్థానికులతో మాట్లాడటానికి ప్రయత్నిద్దాం. సార్, ఎట్లా ఉంది అసలు పరిస్థితి? ఈ పరిస్థితి ఏంది? కరకట్ట ఒక పక్క కింద చూసుకుంటే దాదాపు వేల కొద్ది ఇళ్ళు ఉన్నాయి. కరకట్ట కింద చూసుకుంటే దాదాపు 250-300 కుటుంబాలు ఉన్నాయి. పై భాగంలో వేల కుటుంబాలు ఇబ్బంది పడే పరిస్థితి. ఆల్రెడీ ఇబ్బంది పడ్డ వాళ్ళు 250 మంది కుటుంబాలు ఉన్నాయి. ఏమంటారు, అసలు ఎట్లా జరుగుతుంది?
అనుకోకుండా ఈ కృష్ణానది ఒక్కసారి పవళించి బాగా పొంగిపోయి వచ్చిందండి. వచ్చేపాటికి అసలు ఇళ్ళన్నీ నీళ్లు బాగా నీళ్ళు వచ్చేసి ఇళ్ళన్నీ మునిగిపోయినాయి. పట్టించుకునే నాదులు లేరు ఎవరు కూడా. అలాగే ఉండిపోయి ఇదిగో కరకట్ట ఇంకా కిందకి వెళ్ళిపోతున్నాయి. కట్ట దాటి నీళ్ళని ఇసుక బత్తాలు వేసి ఎక్కడికక్కడ అందరూ కూడా నీళ్లు ఆపుతీ అని ఇసుక బత్తాలు వేసారండి. అది
అయితే చూసుకుంటే ఈ కరకట్ట కింద భాగం నుంచి పైకి నీళ్లు తంతం ఎప్పటి నుంచి మొదలుపెట్టింది? అయితే ఈ విధంగా మరికొంత ప్రభావం పెరిగితే ఎట్లా ఉంది పరిస్థితి, ఎలా ఉండిద్దని మీ అంచనా వేస్తున్నారు?
ఇదే ప్రవర్తన మళ్ళీ బాగా పొర్లితే కింద కూడా ఆగవండి ఇళ్ళు, ఏ ఇళ్ళు ఆగవు. ఎలాగ పడి మొత్తం చంద్రలు అన్నీ కొట్టుకుపోతాయి. అయినా కానీ మా ఇల్లు కనీసం 300 ఇల్లు గడప ఉందండి మొత్తం అంతా మత్స్యకారులు ఏటగాళ్ళే, అందరూ ఏటేసేవాళ్ళే. అయినా కానీ ధైర్యంతో పడవలు ఉన్నాయి. కానీ అనుకోకుండా ఒక్కసారి ఇంట్లోకి వచ్చేసి ఆడవాళ్ళు కూడా చాలా ఇబ్బందులు పడిపోతున్నారు అండి. అయినా పట్టించుకునే నాదులు లేరు మమ్మల్ని.
అయితే చెరువు కట్ట కింద ఉన్న ప్రజలందరినీ ఎప్పుడో దశాబ్ద కాలాల నుంచి ప్రభుత్వాలు పక్కకెళ్ళమన్నా కానీ మీరు ఉన్న జీవనాన్ని వదిలిపెట్టి వెళ్ళలేక మత్స్యకార వేట కావచ్చు, లేదంటే వివిధ జీవనాభివృద్ధి వదిలి వెళ్ళలేక ఉన్నారు. అయితే ఇప్పుడున్న పరిస్థితులను చూస్తుంటే మరి ఇటువంటి పరిస్థితులు ఉంటే ప్రతి సంవత్సరం ఇదే పరిస్థితిలో ఉంటే మీ జీవన విధానం ప్రతి సంవత్సరం అన్యాయం అయిపోతుంది కదా. మరి ఇక్కడి నుంచి తరలి బయటికి వెళ్ళొచ్చు కదా.
ఇక్కడి నుంచి సార్లు బయటికి వెళ్తామండి. అప్పుడు పడవలుగా మేము తెల్లారులు అయితే ఏటలు వేసుకు బతికేవాళ్ళం మేమంతా. అది అనుకోకుండా ఇట్టాగే పడవలు ఈడ కట్టేసి వెళ్ళామనుకోండి, వెళితే మా పడవలన్నీ మునిగిపోతాయి. అప్పుడే మా జీవనాధారం పోద్ది. తెల్లారులు అయితే మా మత్స్యకారులు అందరూ కూడా కృష్ణానది మీద ఏటేసుకుని బతకాల్సిందేనండి.
అయితే ఇక్కడున్న పరిస్థితి చూసుకుంటే కృష్ణానది కింద పాగాన ఉన్న వాళ్ళందరూ కూడా మత్స్యకార కుటుంబీకులు. వీళ్ళందరికీ కూడా వేరే చాటకు ప్రభుత్వం తరలించినప్పటికి కూడా వారి జీవన విధానం మాత్రం కృష్ణానది మీద ఆధారపడి ఉంది. ఆ కృష్ణానది పరివాహ ప్రాంతాల నుంచి తరలి వెళ్లేందుకు లేదు. ప్రతి ఏటా ఈ కష్టాలు మాకు తప్పవు. ఇటువంటి విపత్తులు వస్తే అయితే ఇటువంటి విపత్తులను ఇప్పటివరకు చూడలేదని కూడా చెప్తున్నారు. ఇక్కడ మరికొందరు మహిళలు కూడా ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడటానికి ప్రయత్నిద్దామా. ఇట్లాంటి పరిస్థితుల్ని మీరు ఎప్పుడన్నా చూసుంటారా? మీ అనుభవాల దృష్ట్యా నువ్వు చెప్పమ్మా, అసలు ఇక్కడ ఇట్లా ఎప్పుడన్నా నువ్వు చూసుంటావు ఇటువంటి పరిస్థితులు?
ఇంతకుముందు ఒకసారి వచ్చిందండి, 15 సంవత్సరాలు 20 సంవత్సరాలు అయింది అప్పుడు వచ్చింది, మళ్ళీ ఇప్పుడు వచ్చింది. మరి ఏం చేస్తాం మరి, ఇల్లులన్నీ మునిగిపోయాయి.
మా ఇళ్ళన్నీ మునిగిపోయినాయి.
మరి ఎలాగ ఈ కట్టంతా ఎప్పుడు ఎలాగైతే ఎలా బతుకుతారండి, వాళ్ళు మాత్రం బతకాలి కదా.
అయితే మీ ఇల్లు ఎక్కడుంది, మీ ఇల్లు ఎట్లా జరిగింది, ఎప్పుడు వచ్చింది నీళ్లు మీ ఇంట్లోకి?
నిన్న మధ్యాహ్నం వచ్చినాయి, అన్నీ మునిగిపోయినాయి. సామాన్లు తీసుకోవడానికి కూడా సందు లేదు, నీళ్ళన్నీ వచ్చేసినాయి. ఇంకెళ్ళటానికి కూడా దోవ లేదు. అదిగోండి ఇల్లు మునిగిపోయింది మొత్తం.
ఇది పరిస్థితి. ఈ కరకట్ట వైపు చూసుకుంటే కృష్ణానది పరివాహం కొట్టుకు ముందుకు వస్తూనే ఉంది. అయితే పరిస్థితి మరికొంత ఇట్లానే ఉండుంటే మాత్రం ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. అయితే ఇప్పటికే కూడా బోట్లను అడ్డం పెట్టి నీరు ముందుకు రాకుండా ఇసుక బత్తాలను అడ్డం పెట్టేసి అవుటేజీసీ ప్రాంతంలో ఉన్న కింద భాగంలో ఉన్న వాళ్ళకి ఎవరికి ఇబ్బంది లేకుండా పూర్తి స్థాయిలో మత్స్యకార యువకులు అందరూ కూడా సహాయ చర్యల్లో పాల్గొన్నారు. అయితే ఇప్పటికి 2 పడవలను కూడా ఈ గ్రామం వైపు మళ్ళించి నీరు ఎద్దటి ముందుకు సాగకుండా అరికట్టడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఏదేమైనప్పటికి కూడా కృష్ణానది మరింత పొంగి పొర్లే పరిస్థితి కనబడుతుందని అధికారులు చెప్తున్నారు. అప్రమత్తంగా ప్రజలు ఉండాలి, అప్రమత్తంగా కరకట్ట ప్రాంతంలోని ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు. ప్రస్తుతం మనం అవుట్ ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న అవుట్ ఏజెన్సీ ప్రాంతం మొత్తం ప్రస్తుతం ఇప్పటి వరకు చూసుకుంటే 4 అడుగుల మేర నీరు ఇళ్లలో చేరి ఉంది. అయితే సాయంత్రానికి పెరిగే అవకాశం కూడా ఉంది. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నప్పుడు కూడా ప్రజలు ఎక్కడికి వెళ్ళాలి, మేము ఇక్కడ వదిలిపెట్టి ఖరీదైన సామాన్లు ఇంట్లో వదిలిపెట్టి ముందుకు ఎలా పోతామనే ఆలోచనలో ఉన్నారు. కానీ ఇక్కడ ప్రాణాలు మిగుల్చుకోవాలనే ఆలోచనలో మాత్రం కనపట్లేదు. ఏదేమైనప్పటికీ కూడా ప్రజల్ని అప్రమత్తం చేసే పనిలో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. కెమెరా పర్సన్ జీవంతో రాజేష్, hmtv.